Mangalagiri eco పార్కులో కృష్ణా గుంటూరు పట్టభద్రుల ఎన్డీఏ కూటమి ఎమ్మెల్సీ అభ్యర్థి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ విజయాన్ని కాంక్షిస్తూ టీడీపీ నాయకులు ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర Padmashali corporation chairman Nandam Abaddayya, T D P నాయకులు పోతినేని శ్రీనివాసరావు, షేక్ రియాజ్, బీజేపీ నాయకులు తుళ్ళిమిల్లి రామకృష్ణ, వాకర్స్ అసోసియేషన్ నాయకులు తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
మన గుంటూరు జిల్లా పట్టభద్రుల నియోజకవర్గానికి కూటమి తరఫున అభ్యర్థిగా నిలబడుతున్నటువంటి శ్రీ రాజేంద్ర ప్రసాద్ గారి అభ్యర్థిత్వాన్ని బలపరచవలసిందిగా కోరుతూ మన శ్రేయోభిలాషులు, మన మిత్రులు శ్రీనివాసరావు గారు, ఇంకా ఇతర పెద్దలు విచ్చేశారు. ఎందుకు మనం పట్టభద్రుల నియోజకవర్గానికి శ్రీ రాజేంద్ర ప్రసాద్ గారిని ఎన్నుకోవాలనేది కూడా పెద్దలైనటువంటి మీకు అందరికీ వివరించాల్సిన పని లేదు. ఆయన కూటమి తరఫున అభ్యర్థిగా నిలబడుతున్నారు. కూటమిని బలపరచడానికి మనం అందరం కూడా ఇంతకు ముందే అనేక సందర్భాల్లో నిర్ణయించుకొని ఉన్నాం. ఉత్తమ పాలన, ప్రజాస్వామ్యయుతమైనటువంటి పాలన, అందరినీ కలుపుకొని వెళ్ళే మనస్తత్వము ఉన్నటువంటి శ్రీ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు మన
అందరికీ నమస్కారం. ఈ నెల ఇరవై ఏడవ తారీఖున కృష్ణా గుంటూరు జిల్లాల ఉమ్మడి గుంటూరు జిల్లా, ఉమ్మడి కృష్ణా జిల్లా పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికలు జరగబోతున్నాయి. గౌరవ చంద్రబాబు నాయుడు గారు అలాగే ఎన్డీఏ కూటమి బలపరిచిన అభ్యర్థి మాజీ మంత్రివర్యులు, మాజీ శాసనసభ్యులు గౌరవనీయులు ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు పోటీ చేస్తున్నారు. ఈ ఎన్నికల్లో వారిని అత్యధిక మెజార్టీతో గెలిపించవలసిందిగా కోరుతూ వారి ఎన్నికల ప్రచార కార్యక్రమంలో భాగంగా ఈ రోజున ఉదయం mangalagiri పట్టణంలోని ఎకో పార్కులో వాకర్స్ అసోసియేషన్ ప్రతినిధులందరినీ కూడా కలవటం జరిగింది. ఇక్కడ అందరూ వ్యాపారస్తులు, అలాగే ఉపాధ్యాయులు, పుర ప్రముఖులు అందరూ కూడా ఇక్కడ ఉండటం జరిగింది జరిగింది వారందరినీ కలవటం జరిగింది. రాష్ట్రంలోని అన్ని వర్గాల ప్రజలు కూడా దారుణంగా మోసగించబడ్డారు, హింసించబడ్డారు. ఏ ఒక్క వ్యక్తి కూడా ఉద్యోగస్తులు కావచ్చు, విద్యార్థి కావచ్చు, ఉపాధ్యాయులు కావచ్చు, రైతులు కావచ్చు, కార్మికులు కావచ్చు, బయటకు వచ్చి మాట్లాడే స్వేచ్ఛను కోల్పోవడం మనందరం ఈ రాష్ట్రంలో చూసాం.
అటువంటి దుర్మార్గ పరిపాలనని ముఖ్యంగా ఉద్యోగస్తులు, వ్యాపారస్తులు, విద్యార్థులు, కార్మికులు, రైతులు అందరూ కూడా జగన్మోహన్ రెడ్డి విధ్వంస పరిపాలనకు చరమగీతం పాట మనందరం చూసాం. ఈరోజు ఎన్ అధికారంలో ఉన్నటువంటి ఎన్డీఏ ప్రభుత్వం, ముఖ్యంగా గౌరవ చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఈ ప్రభుత్వం గత ఎనిమిది నెలల కాలంలో ఆంధ్రప్రదేశ్ని అన్ని రంగాల్లో కూడా ముందుకు తీసుకెళ్ళడం మనందరం చూస్తున్నాం. ఈ ఎనిమిది నెలల కాలంలోనే దాదాపుగా నాలుగు లక్షల ఉద్యోగ కల్పాలకి ఇప్పటికే పూర్తి చేయడం జరిగింది. సుమారు తొమ్మిది లక్షల కోట్ల పెట్టుబడులు ఈ రాష్ట్రానికి రావటం జరిగింది. అలాగే ఒక బలమైన అభ్యర్థి, చదువుకున్న వ్యక్తి, మాజీ మంత్రి, మాజీ ఎమ్మెల్యే ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారిని కూడా మనం సంపూర్ణ పూర్తి మెజార్టీతో, అత్యధిక మెజార్టీతో మనం గెలిపించుకుంటే రాష్ట్రంలోని ఉపాధ్యాయులు, విద్యార్థులు, ప్రజలు ఏవైతే సమస్యలు ఎదుర్కొంటున్నారో అవన్నీ కూడా అధికారం కూడా మందే కాబట్టి ఖచ్చితంగా వెనువెంటనే సమస్యలన్నీ పరిష్కారం కోసం ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు ముందుంటారని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నాను.
గుంటూరు జిల్లా, కృష్ణా జిల్లా పట్టభద్రుల యొక్క ఎలక్షన్ సందర్భంగా ఎకో పార్కులో ఇక్కడ ఉన్నటువంటి పెద్దలందరినీ కలవటం ఎంతో సంతోషంగా ఉంది. ఎందుకంటే ఇక్కడంతా కూడా చాలా సీనియర్స్ ఉన్నారు. వాళ్ళ ఇళ్లలో చదువుకునేటువంటి పిల్లలు, ఓటునేటువంటి పిల్లలు ఉండొచ్చు. మీరందరూ కూడా ఎన్డీఏ కూటమి, తెలుగుదేశం, బీజేపీ, జనసేన బలపరిచినటువంటి అభ్యర్థి ఆలపాటి రాజేందర్ గారికి ఈ నెల ఇరవై ఏడో తారీఖు ఓటేసి అత్యంత మెజార్టీతో గెలిపించి ప్రజల యొక్క ఏదైతే చదువుకున్నటువంటి విద్యార్థులు ఉంటారో వాళ్ళ యొక్క సమస్యలు పరిష్కారం చేయాలి అంటే ఆలపాటి రాజేందర్ గారికి ఓటేసి గెలి.
కొంచెం వెనక్కి జరగండి, జరగండి, జరగండి.
ఈరోజు ఎకో పార్క్లో వాకర్స్ చాలామంది మిత్రులు ఈ వాకర్స్కి ఎకో పార్క్కి రావటం జరుగుతూ ఉంది. ముఖ్యంగా మేము ఈ ప్రాంతానికి మా మిత్రులందరం కూడా కలవటానికి కారణం మాజీ మంత్రివర్యులు, సీనియర్ తెలుగుదేశం పార్టీ నాయకులు ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీగా పోటీ చేస్తున్నారు. ఈ నెల ఇరవై ఏడో తారీఖు నాడు పోలింగు. మరి మీ అందరిని కూడా ఆలపాటి రాజా గారికి ప్రథమ ఓటు వేసి గెలిపించాల్సిందిగా మీ అందరిని కూడా కోరుతా ఉండ.